వాళ్ళని అడిగాడు, విశ్వంలో బలమైనది ఏమిటి అంటే ఇనుము, ఇనుము, ఇనుము. ఇనుము కన్నా బలమైనది ఏమిటి అంటే అగ్ని, ఇనుమును కాల్చేస్తారు. అగ్ని కన్నా బలమైనది ఏమిటి అంటే నీళ్లు, నీళ్లు అగ్ని మంటలను చల్లారుస్తారు. నీటి కన్నా బలమైనది ఏమిటి అంటే మనిషి లీటర్ లీటర్ నీళ్ళు తాగుతాడు, బలమైన వాడు. మనిషి కన్నా బలమైనది ఏమిటంటే మరణము. మరణం కన్నా బలమైన వాడు ఎలాంటి వాడైనా అక్కడ దేవుని నమ్మవలసి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆ దేవుడే మానవ జాతిని ప్రేమించి, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి, దేవునిలోంచి ఒక భాగం భూమి మీదకు వచ్చింది అద్వితీయ కుమారుడు. ఆ కుమారుని ఎవరైతే విశ్వసిస్తారో నిత్య నరకంలో పడకుండా వాళ్ళు తప్పించాలని దేవుడే మానవ జాతికి రావాల్సిన మరణాన్ని తన మీద వేసుకొని ఆ మరణాన్ని ముళ్ళును ముళ్ళుతోటే చెయ్యాలి. కాబట్టి మనుషులందరూ ఈ భూమి మీద దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నారు. స్వభావరీత్యా పాపులే, క్రియల ద్వారా పాపులే. కాబట్టి ఆ పాపానికి వచ్చి జీతం మరణం. అందుకే భూదిగంత నివాసులారా నా వైపు చూడండి. ఏం చూడాలంటే మానవ జాతి అందరూ ఒక రోజు ఆయన జరిగించబోతున్న శిలువ యజ్ఞం వైపు చూస్తే ఆయన ఆకర్షించుకుంటాడు. ఈ యజ్ఞాన్నే మేము ఎత్తి చూపిస్తున్నాం మీకు ఈరోజు. ఆయన విదేశీ దేవుడు కాదు, స్వదేశీ దేవుడు. ఈనాడు మనం నమ్మిన అజామేధం, గోమేధం, అశ్వమేధం, రాజసూయం ఏదైతే చేశారో ఆ యజ్ఞాలకు ఫలముగా యేసయ్య శిలువలో మరణించాడు. ఎవరైతే అది విశ్వసిస్తారో వాళ్ళని రక్షిస్తాడు, పాపాలను క్షమిస్తాడు, స్వర్గానికి చేరుస్తాడు. దానికి మార్గం ఆయనే, దానికి సత్యం ఆయనే, దానికి జీవం ఆయనే. కాబట్టి ఈ ఉదయకాల వేళలో లేక మధ్యాహ్న కాల వేళలో మీకు ఎవరికైనా సదరు పండితులైనా, పామరులైనా, ఆస్తికులైనా, నాస్తికులైనా అందరికీ నీళ్ళు అవసరం, ఆహారం అవసరం. ఆయన ఆహారంతో పోల్చబడ్డాడు, నీళ్లతో పోల్చబడ్డాడు, అందరికీ పరిశుద్ధత అవసరం, అగ్నితో పోల్చబడ్డాడు. ఇక ఆలస్యం చేయకుండా నేడే రక్షణ దినం, ఇది మిక్కిలి అనుకూల సమయము. త్వరపడి అర్జెంటుగా వచ్చి యేసు ప్రభువుని నమ్మండి, ఆయన నిత్య జీవాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు అలాంటి మోక్ష ప్రాప్తిని, స్వర్గ ప్రాప్తిని అనుగ్రహించునుగాక.
ప్రభువైన Yesukreesthu నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఇంతవరకు కూడా దైవజనులు మరి దేవుణ్ణి అగ్నితో పోల్చారని, దేవుణ్ణి గాలితో పోల్చారని ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలియజేశారు. ఎందుకంటే ఈ భూమి మీద ఏ ఒక్కరికి కూడా ఈ భూమి అనేది శాశ్వతం కాదు. ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎలా చనిపోతామో కూడా తెలియదు. కనుక మనం చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం అనేది ఉంది, నిత్య జీవం అనేది ఉంది. ఆ పరలోక రాజ్యం చేరాలి అంటే, నిత్య జీవం పొందాలి అంటే ఒక సత్యాన్ని తెలుసుకోవాలి. ఏమిటా సత్యము అంటే, దేవుడు ఒక్కడే, అలాగే దేవుణ్ణి చేరే మార్గము కూడా ఒక్కటే. చాలామంది ఎన్నో మార్గాలు ఉన్నాయంటూ ఉన్నారు, కానీ అదంతా కూడా అభూత కల్పితం. దేవుణ్ణి చేరే మార్గము ఒకటే. అందుకే యేసు ప్రభువారు అన్నారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు యేసు ప్రభువారు. నా ద్వారా తప్ప ఏ ఒక్కరు కూడా పరలోక రాజ్యం చేరలేరు అన్నారు. పరబ్రహ్మ తత్వాన్ని ఎరిగించడానికి ఓంకారమే క్రీస్తు ఆయనని స్వామి వివేకానంద గారు అన్నారు. గనుక యేసు ప్రభు ఎవరు అంటే ఆది యందున్న వాక్యము, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. గనుక ఈనాడు నీవు నేను పుట్టాము అంటే, ఈ లోకంలో ఉనికి కలిగి ఉన్నామంటే, చలిస్తూ ఉన్నామంటే మరి ఆయన్ని బట్టి మనం ఉనికి కలిగి ఉన్నాం. అయితే మనం చనిపోయిన తర్వాత నిత్య జీవం అనేది ఉంది. ఆ నిత్య జీవాన్ని చేరుకోవాలి అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే మనలో ఉన్న జన్మ కర్మ పాపాలకు శుద్ధి అనేది కావాలి. దేవుని వాక్యం చెబుతూ ఉంది, రక్తము చిందింపకుండా పాపము పోదు. సర్వ పాప పరిహరో రక్త ప్రోక్షణం భవస్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. అన్ని పాపాలు పరిహరించబడాలి అంటే, అందరి పాపాలు పరిహరించబడాలి అంటే సాక్షాత్తు పరమాత్ముడే నరావతారం ఎత్తి మానవ జాతి పాపము కొరకు, దోషము కొరకు, అపరాధము కొరకు రక్తమును కార్చాలి. అలా రక్తము కార్చి ప్రాణం పెట్టి మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచిన ఏకైక దేవుడు ఎవరంటే యేసు ప్రభువారు. ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఈ పెందుర్తిలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తూ ఉన్నాడు. భూదిగంత నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందండి. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానంటూ ఉన్నాడు. గనుక ఎప్పుడు చనిపోతావో తెలియదు, ఎలా చనిపోతావో తెలియదు. నువ్వు చనిపోకముందే ఈ సత్యాన్ని తెలుసుకో. ఎందుకంటే నీలో ఉన్న ఆత్మకు నరకం అనేది ఉంది, పరలోకం అనేది ఉంది. నీలో ఉన్న ఆత్మ పరలోకం చేరాలి అంటే, నిత్య జీవం పొందాలి అంటే ఈ భూమి మీద ఉన్నప్పుడే నీ జన్మ కర్మ పాపాలకు ప్రాయశ్చిత్తం అనేది చేయబడాలి. ఆ ప్రాయశ్చిత్తం ఎలా కలుగుతుందంటే గొర్రెల రక్తము కాదు, మేకల రక్తము కాదు, కానీ ఆ సృష్టికర్త అయిన దేవుని రక్తాన్ని మనం ఆశ్రయించాలి. దేవుని వాక్యం చెబుతుంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరిచేదంట. కనుక మనమందరము కూడా ఈ సత్యాన్ని తెలుసుకున్నట్లయితే మరి ఆ స్వర్గానికి, ఆ పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. దేవుడి కొద్ది మాటలు మీ హృదయంలో ఫలింపజేయును గాక. ఆమేన్.
మన మధ్యలో సత్యశ్రీ అమ్మగారు ఉన్నారు. అమ్మ సాక్షి.